కూడా బావాలు అది గ్రామ పంచాయతీ మంత్రులు కాబట్టి అలా పోసినావు. మరి కడమలు గ్రామ పంచాయతీ మంత్రి కాబట్టి గాడిలో వస్తుందా? చెప్పు మరి.
పబ్లిక్ ఏం తాగుతారు, ఏం తింటారు? మా ఇందిరమ్మ కాలనీని పట్టించుకునేటోడు లేడు. మేము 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 ఉన్నామా లేము?
నాలుగు వేలు, నాలుగు వేలు, మూడు వేలు.
ఇంకోటి కూడా చెప్తా సార్, ఇరవై ఐదు సంవత్సరాలు ఇంటి పన్ను కట్టాం. మా పని మేమే చేసుకున్నాం. మా సమస్యను మేమే పరిష్కరించుకుంటాం. ఇది మీరు సమ్మతమేనా? మేము సమ్మతం.
పనులు
అదే నీళ్ళు మీకు లేకుండా ఉంటారా? నెల రోజుల నుంచి ఆ అడవిలో ఎవరు రారు, ఆ కరెంటు వాటర్కు ఏం కొట్టరు, ఆ చెట్ల ఏమి లేవు. ఇవాళ ఈరోజు చెప్తారు సార్, రేపు పొద్దున్న ఈ పనులు నడవాలి, నడవాయి కూడా. కాలనీ రారు, కాలనీ పట్టించుకోరు.
Lalgadi Malakpet Indiramma colony H B L company పక్కన ఉంటుంది మేము మేము ఉండేది. ఆ ఆ వాసులకి ఆ నివాస స్థలం మాది అందరిది. నెల రోజుల నుంచి ఇందిరమ్మ కాలనీకి నీళ్ళ సమస్య ఉంది. ఒక పదిహేను రోజుల కిందట మేము ఇక్కడికి వచ్చాము గ్రామ పంచాయతీకి. గ్రామ పంచాయతీకి వచ్చి సార్ మాకు నీళ్ళు రావట్లేవు, కనీసం ఎక్కడి నుండన్నా తెచ్చుకుందామన్నా కూడా మాకు అవకాశం లేదని చెప్పేసి పైన మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
నీళ్ళు లేవు, బోర్లు లేవు.
వాళ్ళు ఏమన్నారంటే తక్షణమే మీ సమస్య పరిష్కారం చేస్తామమ్మని మాట ఇచ్చారు. వాళ్ళ మీద నమ్మకము, గౌరవము, ఆ రెండింటిని మేము నమ్మి మేము వెనక తిరిగి వెళ్ళిపోయాం. మేము వెళ్ళిన రోజు ఒక్క రోజే ఒక ట్యాంకర్ పంపించి ఒక నాలుగిళ్ళకు పోసారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి
ఏంది నీళ్ళు లేవు
మాకెవరికి రాలేదు సారు.
అంటే మేము అడిగినందుకు ఒక ట్యాంకర్ పంపిస్తే మరి మిగతా వాళ్ళ సమస్య ఎట్లా తీరాలి?
ఇప్పుడు మాకు నీళ్ళు కావాలి. అది
ఆ ఒక్క రోజు ఒక్క ట్యాంక్ ఒక డ్రమ్ము పోస్తే ఎన్ని రోజు నెల రోజులు వస్తుందా?
మేము డబ్బులు పోయించుకున్నాం మొన్న.
నెల రోజుల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం. తెచ్చుకోవడానికి కానీ ఏమని చేయడానికి కానీ మాకు ఎలాంటి అవకాశం లేదు.
అరే నీళ్ళు లేవు, బోరు కూడా లేదు.
అండ్ ఇందిరమ్మ కాలనీ అంటే లెక్కలో లేదా?
లేదు, పడుతున్నాము, అన్నిటికీ పడుతున్నాము.
మేము పన్నులు కడతలేమా? మేము ట్యాక్సులు చెల్లించట్లేమా? మరి మేము కట్టిన పన్నులు ట్యాక్సులు ఏమవుతుంది? ఏం చేస్తారు?
పిల్లలతో ఉన్నామండి, నీళ్ళు
మరి మేము ఒక నెల కనుక మేము పన్నులు వెనక ముందు అయితే మేము నల్లలు కట్ చేస్తున్నారు. మరి మేము అన్ని కట్టినాక మాకు నీళ్ళు ఇస్తలేరు. మరి మేము ఇవాళ ఏం చేయాలి? మా మా ప్రధాన కారణం ఏంటంటే నెల రోజుల నుంచి మాకు సమస్య సమస్య పరిష్కారం కావట్లేదు.
బోరు కూడా బాగా చేస్తలేరు, నీళ్ళే లేవు.
దీనికి తక్షణమే ఈ రోజు మా సమస్యకు పరిష్కారం కావాలి.
డబ్బులు పెట్టి పోయించుకుంటున్నామండి మేము.
మేము ఒక రోజు పని చేస్తే నాలుగు వందల రూపాయలు జీతం మాకు వచ్చింది.
అలా ఎంతకాలం పోయించుకోవాలండి?
తొమ్మిది వందల వెయ్యి రూపాయలు పెట్టి పోపించుకునేంత స్తోమత ఎవరికి లేదు.
లేదండి.
చేసుకుంటేనే ప్రతి ఒక్కరం బతికేటోళ్ళమి. అంటే ఎందుకు లెక్కలో లేదు? ఏ టైంలో మేము గుర్తొస్తాము? మాకు సమస్యలు వచ్చినప్పుడు మా దగ్గరికి రారా?
ఎలక్షన్ అప్పుడు వస్తారు, ఎలక్షన్ అప్పుడు ఇందిరమ్మ ఖాళీ వస్తుంది, అంతవరకు రాదు.
ఒక ఎలక్షన్లు అప్పుడే మేము గుర్తుంటామా? ఇందిరమ్మ అసలు అంటే ఇన్ని రోజులు కూడా సరే వాళ్ళ మీద నమ్మకంతోనో గౌరవంతోనో మేము ఎందుకు ఎందుకని రోడ్లు ఎక్కలేదు సార్. ఇలా ఎక్కకపోవడానికి ఈ రోజు మా కాలనీ లెక్కలో లేకుండా పోయింది. ఇట్లా రోడ్లు ఎక్కితేనే పనులు అవుతాయి అంటే మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము.
అంతే మరి, మాకు నీళ్ళు కావాలి.
కాలనీ మొత్తం ఒకే మాట మీద ఉన్నాం. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు మంచోళ్ళు కాదు, సైలెంట్గా ఉన్న వాళ్ళు చెడ్డోళ్ళు కాదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, సమస్య అందరిది.
అందరి బాధ ఒకటే అండి, అందరిది ఒకటే అండి.
వంద మంది మాట్లాడితే మాకు పరిష్కారం మీకు అర్థం కాదు కాబట్టి ఒకరిద్దరు మాట్లాడాల్సి వస్తుంది.
అది
ఇది అందరం కలిసి తీసుకున్న నిర్ణయం.
అంతే.
ఈ నిర్ణయానికి తక్షణమే పరిష్కారం చేస్తారా చేయరా?
మీరు
ఏడ పరిష్కారం కాదంటే ఇంకేడ దాకా పోతాం, సిద్ధంగా ఉన్నాం.
పోతాం మరి, ఏకంటే
ఇంతే.
మీ నిర్ణయం ఏంటో
ఆడికి
ఇది ఎన్ని రోజులైనా సరే మేము కదిలేదు లేదు.
మేము
ఏకంటే ఆడికి పోతాం.
ఈ రోజే తక్షణ పరిష్కారం మాకు కావాలి. ఇవాళ వచ్చి లొల్లి పెడితే సాయంత్రం నీళ్ళు వస్తాయి, మళ్ళీ రేపు రావు. ఎందుకు ఇట్లా?
రావిగా నీళ్ళు రావిగా.
ఎందుకు ఇట్లా? ఒకవేళ వాటర్ ప్రాబ్లం పైన ఉందని చెప్తాను, మరి చుట్టుపక్కల గ్రామాలకు ఉండదా సమస్య? ఒక ఇందిరమ్మ కాలనీకే ఉంటుందా సమస్య అన్నప్పుడు చుట్టుపక్కల అందరూ రావాలి కదా సార్.
చుట్టుపక్కలకు రప్పిస్తున్నారు, మాకు రప్పిస్తున్నారు,
ఇప్పుడు పైనుండి నీళ్ళు ఆగినాయి అనుకో, మొత్తం రాష్ట్రం అంతా రావాలి.
వాళ్ళకి రావు,
ఒక కాలనీకి ఎందుకు రాదు?
మాకే వస్తలేవు నీళ్ళు.
మోటార్ ఖరాబ్ అయిందని చెప్పారు. ఎన్ని రోజులు టైం పడుతుంది సార్? నెల రోజుల మోటార్ ఖరాబ్ అయితే రిపేర్ చేయడానికి?
నెల నెల రోజులు అవుతుంది,
ఈ రోజు మన ఇంట్లో ఒక వస్తువు పోతే వెయ్యి రూపాయలు పెట్టి మనం బాగా చేసుకొని మనం పూటల్లో తీసుకుంటున్నాం. మరి ఇంతమంది పన్నులు కడతాను కదా, మీరు ఎందుకు బాగా చేయట్లేరు? మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేరు?
ఆ ఉన్న బోరు కూడా పిట్ చేస్తలేరు ఆడ.
ఎందుకు అంత నిర్లక్ష్యము? గ్రామ ప్రజలు అంటే ఎందుకు అంత నిర్లక్ష్యము? ఈ రోజు అధికారం ఎలాగొచ్చింది? మేము ఇస్తేనే మీకు వచ్చింది అధికారం,
మొన్న వాటర్ వచ్చిందంటే మరి ఒకరికి వస్తే వాళ్ళకి
లేకపోతే అంతే మరి.
మేము ఇస్తేనే వచ్చింది వాళ్ళకి అధికారం.
రాలేదు సారు.
ఏ లెక్కలో వచ్చింది అధికారం?
నీళ్ళు వస్తలే, నీళ్ళు కావాలి మాకు, బోర్ అని అన్ని నీళ్ళు కావాలి.
మాకు తక్షణ పరిష్కారం చేస్తేనే మేము ఇక్కడి నుంచి కదిలేది.
ఊరుకుంటాం, కదులుతాం, లేకపోతే కదలం,
ఈ రోజే కాదు, ఎన్ని రోజులని మేము ఇట్లనే ఉంటాం.
ఈయనే ఉంటాం.
మాకు తక్షణ పరిష్కారం కావాలి.